అందరికీ నమస్కారం. ఈ అతి మూత్రం గురించి మాట్లాడుకుందాం. చాలామందికి మూత్రం బాగా ఎక్కువ వస్తూ ఉంటుంది. రోజుకి కనీసం 15-20 సార్లు పోతుంటారు. నైట్ కూడా నిద్రపోకుండా కూడా తిరుగుతూ ఉంటారు. అంటే కాస్త యంగేజ్లో ఉంటుంది, చాలామందికి ఓల్డ్ ఏజ్లో వస్తూ ఉంటుంది. ఇటువంటి ప్రాబ్లం ఉన్నప్పుడు దానికి కావాల్సినటువంటి మందు మన ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. దీనికి మనకు కావాల్సింది తంగేడు చెట్టు. కొంచెం ఊళ్ళలో అయితే ఇది బాగా దొరుకుతుందండి తంగేడు చెట్టు అని చెప్పి. సిటీలో కూడా దొరుకుతుంది, కాస్త ఓపిక రైల్వే ట్రాక్ల దగ్గర బాగా దొరుకుతూ ఉంటుంది. ట్రై చేయండి. తంగేడు పూలు, తెలంగాణ స్టేట్ ఫ్లవర్ కూడా తంగేడు పూలు కదా, తెలంగాణ స్టేట్లో బాగా తెలియాలి. ఓకే, సో ఈ తంగేడు చెట్టు కానీ మీకు దొరికిందని మీ ప్రాబ్లం సాల్వ్ అయినట్టు. దీంతోపాటు కొంచెం మేక పాలు కావాలి దీనికి. అంటే ఈ రెమెడీకి మేక పాలు కావాలి. ఆవు పాలు ఇవన్నీ ప్రశస్తమని మనం మాట్లాడుకుంటాం కానీ దీనికి మేకపాలు అయితేనే బాగా పనిచేస్తాయి. మీరేం చేయాలంటే ఈ తంగేడు చెట్టు వేళ్ళు కావాలి. అంటే తంగేడు కాస్త పెద్దగా పెరుగుతుంది. పెరిగిన దానికి కింద వేళ్ళు చూస్తే బాగా ముదిరి ఉంటాయన్నమాట. దాని మీద పై పట్ట కావాలి, అంటే వేరు మీద ఉండేటువంటి పై లేయర్. దాన్ని తీసుకొని వచ్చి మీరు ఎండబెట్టేసుకోండి. దాన్ని ఎండబెట్టేసుకొని దాన్ని పౌడర్ లెక్క చేసుకోవాలి కంపల్సరీ. దాంట్లో మీకు సెపోనిన్స్ ఉంటాయి, స్టెరాయిడ్స్ ఉంటాయి, ఫైటోకెమికల్, చాలా కార్డియాక్ గ్లైకోసైడ్స్ అని చెప్పి ఇటువంటి స్పెషల్ కెమికల్స్ దాంట్లో ఉంటాయి. అంటే చిన్న దాంట్లోనే కనీసం 30 నుంచి 37 ఫైటోకెమికల్స్ దీంట్లో ఉంటాయి. అంత పవర్ఫుల్ ఇది. కాబట్టి ఈ పౌడర్ని తీసుకుంటే ఏమవుతుందంటే ఇది యాంటీబ్యాక్టీరియల్ యాక్టివిటీ ఉంటుంది దానికి. అంటే ఈ కోలి బ్యాక్టీరియా దాని ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది. ప్లస్ మీకు యూరినరీ ట్రాక్కి సంబంధించినటువంటి ఎటువంటి ఇన్ఫెక్షన్ అయినా fungal, antibacterial, antiviral, antifungal, yeast మీద కూడా పనిచేస్తుంది ఇది. అంత యాంటీబయాటిక్ యాక్టివిటీస్ దీనికి బాగా ఎక్కువ ఉంటాయి. దాన్ని తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మన బ్లడ్లోకి వెళ్ళిపోయి కొంత అది ఎలాగో ఫుడ్ కొంత యూజ్ అవుతుంది, మిగతాది బయటికి పోయేటప్పుడు మన యూరినరీ ట్రాక్లో ఉండేటువంటి ఇన్ఫెక్షన్ కూడా క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అంత ఫాస్ట్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ తంగేడి చెట్టు వేరు మీద ఉండేటువంటి బెరడు తీసుకొచ్చి దాన్ని ఎండబెట్టేసేయాలి. ఎండబెట్టి పౌడర్ చేసి పెట్టుకోండి. వస్త్రఘాళితం చేయాలి. మనం పాత వీడియోలో కూడా చాలాసార్లు చెప్పాము. దంచేసి ఒక బట్టలో మూటగట్టేసి అలా దులుపుతూ ఉంటే మెత్తటి దిగుతూ ఉంటుంది. ఆ మెత్తడి తీసుకోవాలి, మళ్ళీ దంచాలి. పూర్తిగా అదంతా మెత్తగా అయ్యేదాకా తీసుకోవాలి. ఆ పౌడర్ని మీరు స్టోర్ చేసి పెట్టుకోండి. దీనికి ఏం చేయాలంటే మేకపాలు గురించి మనం మాట్లాడాం. మేక పాలు తీసుకొని వచ్చి దాన్ని కాచి తోడు పెట్టాలి. తోడు పెడితే పెరుగులాగా అవుతుంది కదా, దాన్ని చిలికి వెన్న చేయాలి. కొంచెం ప్రాసెస్ కదా, తప్పదు. ఆవు పాలు అంటే చాలా చాలా ఉంటాయి. మేకపాలు కూడా అలాగే చేసుకోవచ్చు మనం. ఆ మేక పాలతో చేసినటువంటి వెన్న కావాలి మనకు. మీరేం చేయాలంటే పొద్దున సాయంత్రం ఎవరైతే ఈ ప్రాబ్లం మీకు వెన్న రెడీ అయిపోయింది, ప్లస్ ఈ పౌడర్ రెడీ అయిపోతే ఒక పావు స్పూను ఈ చూర్ణం, తంగేడు చెట్టు బెరడు చూర్ణం ఏదైతే ఉందో అది, ప్లస్ దాంతోపాటు ఒక అరతులం అంటే 10 గ్రాములు, 5 గ్రాములు అంటాం, దాన్ని ఈ మేక వెన్నతో కలిపి డైరెక్ట్గా తీసేసుకోవాలి. పొద్దున సాయంత్రం 2 టైమ్స్ తినేయాలి దాన్ని. అలా తింటే మీకున్నటువంటి ఈ అతి మూత్ర వ్యాధి, దానికి కారణం ఏదైనా కావచ్చు, మొత్తం క్లియర్ అయిపోతుంది. 40 రోజుల్లో క్లియర్ అవుతుంది. ఓకే, పుస్తకాల్లో చెప్పబడింది 40 రోజుల తర్వాత ఇక మళ్ళీ జీవితంలో రాదంట. అంత అద్భుతంగా పనిచేస్తుందని చెప్తారు. కొంచెం కష్టపడి ఒక్క 40 రోజులు మనం కష్టపడితే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది కదా, బాగుంది కదా, చేసి చూడండి మిత్రులారా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మనం కలుసుకుందాం.